హాయ్, నా పేరు అజీజ్ అండి. ఓకే, మాది AZ SOFTTECH company. మేము వచ్చేసి ఏ లాండ్రీ వాళ్ళకి, లాండ్రీ బిజినెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక సాఫ్ట్వేర్ అనేది డెవలప్ చేసాం. ఇది మన కస్టమర్స్కి బిల్ ఇవ్వడానికి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర కస్టమర్స్ వస్తారు కదా, ఆ కస్టమర్స్కి బిల్ ఇవ్వడానికి ఏజెడ్ లాండ్రీ బిల్ అనే ఒక ఫరం నేమ్తో మనం ఒకటి డెవలప్ చేసాం. ఓకే, దీనికి మనకేంటంటే యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది ఎంటర్ I mean పెట్టాం. So user name password enter చేసుకోవాలా. యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత మనకి లాగిన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. మనం లాగిన్ అయిన తర్వాత మనకి ఇలా డాష్ బోర్డ్ అనేది ఒకటి వ్యూ అవుతుంది, అంటే కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి ఏమేమి కనిపిస్తుంది? Pending orders, processing orders, ready to delivery, delivered orders. Okay, and today deliveries, అంటే టుడే ఏమైతే డెలివరీ అయినాయో ఇచ్చారో మీరు అవి వచ్చేస్తాయి. Other views. Okay, so మనకి సైడ్కి వచ్చేసి మనకు ఆప్షన్స్ ఏమేమి ఏమేమి ఉన్నాయంటే డాష్ బోర్డ్, తర్వాత P O S, orders, orders status screen, తర్వాత expenses, customers, branch, employees, service reports, తర్వాత సెట్టింగ్స్. ఓకే, సో ఫస్ట్ మనం ఏంటంటే సెట్టింగ్స్లో వెళ్ళిపోవాలి. సెట్టింగ్స్లో వెళ్ళిన తర్వాత మన జనరల్ సెట్టింగ్స్ అనేది ఫస్ట్ సెట్టింగ్స్ చేసుకోవాలి. సో జనరల్ సెట్టింగ్స్ ఏంటంటే మన ఫరం నేమ్స్ ఉంటాయి కదా, మన బిజినెస్ నే లాండ్రీ నేమ్, అవి ఏవైతే ఉంటాయో అవి యాడ్ చేసుకోవాలి. అక్కడ mail, phone number, address, city, zip code, state, country అవి యాడ్ చేసుకోవాలి. అండ్ దీంట్లో ఏంటంటే మనకి కరెన్సీ ఫార్మేట్, తర్వాత tax percentage, tax number, financial year అనేది మనం యాడ్ చేసుకోవాలి. మన లోగో ఏదైతే ఉంటుందో అది లోగో మనం అప్డేట్ చేసుకోవాలి. ఓకే, అప్డేట్ చేసుకున్న తర్వాత మీడియా అనేది యాడ్ చేసుకోవాలి. మీడియా ఏంటంటే ఇప్పుడు కస్టమర్స్ మన ఏమైతే తీసుకొస్తారో అవి మన మనం ఏంటంటే ఫస్ట్గా యాడ్ చేసుకోవాలి. Like door cloths, socks, burqa, dresses, coat, shirt and ఇలా మనం ఏదైతే దానికి సింబల్స్ ఏమైతే ఉంటాయో అవి యాడ్ చేసుకుంటే ఏంటంటే మనం ఈజీగా ఉంటుందని యాడ్ చేసాం ఇలా. ఓకే, ఇది యాడ్ చేసిన తర్వాత మనకి సర్వీసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. సర్వీసెస్ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏమైతే సర్వీసెస్ ఉంటారో, మీరు ఇప్పుడు బిజినెస్ మీ బిజినెస్కి ఏమైతే సర్వీసెస్ ఇస్తున్నారో ఆ సర్వీసెస్ అనేవి ఇక్కడ యాడ్ చేసుకోవాలి. క్లీనింగ్ సర్వీస్ ఇస్తున్నారు, వాష్ ఇస్తున్నారా, ఐరన్ ఇస్తున్నారు, డ్రై క్లీనింగ్, ఇంకా మరి మీకు ఎక్స్ట్రా ఏమైతే ఉంటాయో అవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఆల్ సర్వీసెస్లోకి వెళ్ళి ఆల్ సర్వీసెస్లో యాడ్ న్యూ సర్వీసెస్ అంటే ఎంటర్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక సర్వీసెస్ యాడ్ చేస్తున్నాను, ప్యాంట్. ఓకే, పిఏఎన్టీ ప్యాంట్, ప్యాంట్కి ఒక సర్వీస్ యాడ్ చేస్తున్నాను. సర్వీస్ నేమ్ అంటే ఐరన్. ఒక ప్యాంట్కి ఐరన్ సర్వీస్ చేస్తే ఎంత కాస్ట్? Hundred rupees.
ఓకే, ఇంకోటి డ్రై చేస్తే ఎంత, వన్ ఫిఫ్టీ రూపీస్. ఓకే, నేను ఇవి యాడ్ చేశాను. ఇవి మనం సేవ్ చేసుకోవాలి. ఓకే, సేవ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా సర్వీసెస్ అనేవి అనేవి ఇక్కడ అన్నీ సేవ్ అవుతాయి అండ్ విత్ కాస్ట్తో. ఓకే, తర్వాత వచ్చేసి మనకి ఆప్షన్స్ ఏమైతే ఉంటాయి అంటే కస్టమర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు కస్టమర్స్ బిల్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ కస్టమర్ డేటాని మీరు తీసుకోవాలి. సో కస్టమర్ డేటా తీసుకోవాలంటే కస్టమర్ డేటాని ఎంటర్ చేయాలి. Name, phone number, mail, address, ఇలా మీరు కస్టమర్ డేటాని యాడ్ చేసుకోవచ్చు. ఓకే, యాడ్ చేసుకున్న తర్వాత కస్టమర్ డేటా అనేది మనం ఇక్కడ వ్యూ అవుతుంది. ఓకే, వ్యూ అయిన తర్వాత మనకి ఏంటంటే కస్టమర్ వ్యూ అయ్యా, I mean for example రా బాబు ఉన్నాడు, బాబు కస్టమర్ అని యాడ్ చేసాము. సో ఈ కస్టమర్కి మనం బిల్ ఇవ్వాలి. సో బిల్ అనేది మనం టూ ప్లేసెస్లో ఇస్తాం, పీఓఎస్లో అయినా ఇచ్చుకోవచ్చు, లేదంటే ఆర్డర్స్లో అయినా ఇవ్వచ్చు. సో ఆర్డర్స్లో ఏంటంటే మనకి ఆర్డర్స్లో ఏంటంటే ఆప్షన్స్, ఆర్డర్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఎన్ని ఆర్డర్స్ వస్తున్నాయి, మన ఆర్డర్ ఐడి ఏంటి, కస్టమర్ నేమ్ ఏంటి, ఆర్డర్ అమౌంట్ ఎంత, పేమెంట్స్ ఏమవుతున్నాయి, స్టేటస్ ఏంటి, యాక్షన్స్, ఇవన్నీ అవన్నీ మనకు ఆర్డర్స్లో కనిపిస్తాయి. సో యాడ్ న్యూ అని క్లిక్ చేయగానే, ఓకే యాడ్ న్యూ అని క్లిక్ చేయగానే మనకి యాడ్ న్యూ అని క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా ఆర్డర్ అనేది యాడ్ చేయాలి. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్యాంట్ యాడ్ చేశాను. ప్యాంట్లో ఏంటి ఐరన్ యాడ్, ఇంకోసారి మనకి ఏంటంటే డ్రై. సో టూ యాడ్ చేశాను, అంటే టూ సర్వీసెస్ ఉంది ప్యాంట్, అంటే ప్యాంట్కి వాళ్ళకి డ్రై చేయాలా అండ్ ప్లస్ ఐరన్ చేయాలి. అప్పుడు యాడ్ చేసినప్పుడు బాబు అని ఆల్రెడీ యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ కస్టమర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. Save to continue. So save to continue అంటే డెలివరీ డేట్, మన డెలివరీ డేట్ని కూడా ఎంటర్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్ డెలివరీ రేపు ఒక ఫైవ్ డేస్ కన్నా అనుకో, ఫిఫ్త్ని యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ. ఓకే, డెలివరీ డేట్ యాడ్ చేసుకున్న తర్వాత services, for example sorry discount, discount ఎంత ఫర్ మీ ఇష్టం, అది డిస్కౌంట్ ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే జీరో పెట్టుకోవచ్చు. For example ten per ten rupees discount ఇస్తున్నాను. So sub total two forty nine, add and zero, ఏమైనా ఎక్స్ట్రా యాడ్ అని ఉంటే మన యాడ్ అనేది యాడ్ అవుద్ది. డిస్కౌంట్ అనేది టెన్ రూపీస్. ట్యాక్స్, మనం ట్యాక్స్ అనేది ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ ట్యాక్స్ అనేది మనం జీరో పర్సెంటేజ్ పెట్టుకోవచ్చు అండ్ మీ పర్సంటేజ్ ఎంత అయితే ఉంటుందో అంత పర్సంటేజ్ అనేది ట్యాక్స్ పెట్టుకోవచ్చు. ట్యాక్స్ అనేది నేను ఎయిటీన్ పర్సెంట్ పెట్టాను, forty four rupees. Okay, gross total two eighty three. So customer అనేది అతను ఫిఫ్టీ పర్సెంట్ పే చేశారు అనేది కస్టమర్ ఎంత అయితే ఉంటారో పెయిడ్ అమౌంట్ ఎంటర్ చేసుకోవాలి. For example customer two hundred enter చేశారు అనుకోండి, క్యాష్ టైప్ క్యా మీన్స్ ఫర్ పేమెంట్ టైప్ అంటే క్యాషా, కార్డా, చెక్కా, క్యాష్ ఇచ్చారు. రీమార్క్స్ అంటే నో రీ No remarks. Okay, so మనం కస్టమర్ని యాడ్ చేసుకున్న తర్వాత కస్టమర్ని ఇక్కడ బిల్ అనేది యాడ్ అవుతుంది. సో యాడ్ అయిన తర్వాత ఇక్కడ స్టేటస్ అనేది మనకి పెండింగ్ వచ్చింది. ఓకే, ఈ కస్టమర్ ఇంకా అలా మన ఎన్ని కస్టమర్స్ అయితే ఉంటారో అన్న కస్టమర్స్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఈ కస్టమర్ని మనం అప్డేట్ చేసుకోవాలనుకుంటే వ్యూలోకి వెళ్ళి ఈ కస్టమర్కి ఇప్పుడు ప్రజెంట్ ప్రాసెసింగ్లో అవుతుంది. సో ప్రాసెసింగ్ అప్పుడు ఏంటంటే మనకు ఆటోమేటిక్గా ప్రాసెసింగ్ అప్డేట్ అవుతుంది. అండ్ తర్వాత వచ్చింది తర్వాత రెడీ టు డెలివరీ అంటే మనకి డెలివరీకి రెడీ అవుతుంది. అయినప్పుడు యాడ్ పేమెంట్, ఇంకా పే కస్టమర్ వచ్చారు, పేమెంట్ కూడా చేశాడు. Sorry eighty three rupees balance ఉంది, ఎయిటీ త్రీ రూపీస్ పే చేశాడు. Select payment sorry select payment క్యాషా కార్డా మళ్ళీ సెకండ్ టైం వచ్చినప్పుడు యాడ్ చేసుకున్నాడు. యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే పేమెంట్ కూడా ఫుల్లీ పెయిడ్. ఫుల్లీ పెయిడ్ అంటే మనకి ఇక్కడ అమౌంట్ ఎక్కడ స్టేటస్ అనేది స్టేటస్ అనేది చేంజెస్ డెలివర్డ్ అంటే పేమెంట్ ఇచ్చేసాడు, మనకి డెలివర్డ్ కూడా అయిపోయింది, డెలివర్డ్ అయిపోయింది. ఓకే, సో ఇప్పుడు మే ఫిఫ్త్కి మనం డెలివర్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా కస్టమర్ యాడ్ చేసిన తర్వాత కస్టమర్కి డైరెక్ట్గా వెళ్ళేటప్పుడు మనం ఈ ప్రింట్ అనేది ఫైనల్ అయిన తర్వాత ఈ ప్రింట్ అనేది ఇవ్వాలి. ఓకే, ఈ ప్రింట్లో ఏంటంటే ఈ ప్రింట్ ఇచ్చుకో బిల్లింగ్ బిల్ సారీ బిల్ ఇవ్వాలి. సో ఈ బిల్ ఏంటంటే AZ లాండ్రీ బిల్ అనేది ఫారం నేమ్, ఇది నా ఫారం నేమ్. సో మీ ఫారం నేమ్ ఏదైతే ఉంటుందో మీ అడ్రస్ మీ డీటెయిల్స్ ఏమైతే ఉంటాయో ఆ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ షో అవుతాయి. అండ్ తర్వాత ఇన్వాయిస్ టు మీ కస్టమర్ ఎవరైతే ఉంటారో ఆ కస్టమర్ డీటెయిల్స్ అనేవి అక్కడ షో అవుతాయి. తర్వాత order number, order date, delivery date, ఇలా మన ఏంటంటే డేటా మొత్తం వచ్చేసింది. Pant for example pant iron చేశారు, డ్రై చేశారు. So hundred rupees hundred rupees sub total add and discount tax grand total twenty two eighty three rupees grand మనం ప్రింట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఆర్డర్ని కస్టమర్కి ఇవ్వాలా. ఓకే, అండ్ దీంట్లో ఇంకోటి ఏంటంటే మనకి కొత్త features I mean sorry updated features ఏంటంటే ఎక్స్పెన్సెస్. ఎక్స్పెన్సెస్ అనేది మనం ఒక యాడ్ చేసాం. ఎక్స్పెన్స్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక త్రీ ఫోర్ బ్రాంచెస్ ఉంటాయి. ఆ బ్రాంచెస్లో ఏంటంటే ఎక్స్పెన్సెస్ ఒక్కొక్క ఒక్కొక్క బ్రాంచ్లో ఎన్ని అయితే ఎక్స్పెన్సెస్ ఉంటాయో అలా మీరు మీ డైలీ ఎక్స్పెన్సెస్ ఎన్నైతే ఉంటాయో అవన్నీ ఎక్స్పెన్సెస్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎక్స్పెన్సెస్ కేటగిరీస్ యాడ్ చేసుకున్న తర్వాత మీరు expenses add, for example Surf, ఇలా కరెంట్ బిల్, నెట్ బిల్, ఇలా సంథింగ్ ఉంటా ఉంటాయి కదా, శాలరీస్ అని, ఇలా మీరు ఎక్స్పెన్సెస్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. ఓకే, యాడ్ చేసుకున్న తర్వాత కస్టమర్స్ సారీ బ్రాంచెస్ బ్రాంచెస్ ఉంటాయి కదా, బ్రాంచెస్ అనేవి మీరు యాడ్ చేసుకోవచ్చు. మీ బిజినెస్కి ఎన్నైతే బ్రాంచెస్ ఉన్నాయో ఆ బ్రాంచెస్ అన్నీ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఓకే, బ్రాంచెస్ యాడ్ చేసుకున్న తర్వాత ఎంప్లాయీస్. ఓకే, మీ దగ్గర ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారో ఆ ఎంప్లాయీస్ అందరినీ ఎంప్లాయీస్ని యాడ్ చేసుకున్న తర్వాత employee name, employee number, employee name, employee role, salary, ఇవి ఆప్షన్స్ మనం యాడ్ చేసుకోవచ్చు. ఓకే, తర్వాత మనకి రిపోర్ట్స్ ఓకే, రిపోర్ట్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో మనం రిపోర్ట్స్ ఆర్డర్ డైలీ రిపోర్ట్స్ అంటే మనం డైలీ రిపోర్ట్స్ తీసుకోవచ్చు, మంత్లీ రిపోర్ట్స్ చూసుకోవచ్చు, ఇయర్లీ రిపోర్ట్స్ కూడా మనం చూసుకోవచ్చు. అండ్ దీంట్లో ఏంటంటే మనకి ఇయర్లీ మంత్లీ రిపోర్ట్స్ కూడా డౌన్లోడ్ ఆప్షన్ అనేది I mean మనకి ఎక్సెల్లో కానివ్వండి, మనకి లేదంటే వర్డ్లో కావాలంటే వర్డ్లో కూడా కన్వర్ట్ చేసి ఇవ్వచ్చు. ఓకే, తర్వాత రిపోర్ట్స్లో మనకి సేల్స్ రిపోర్ట్, ఎక్స్పెన్సెస్ రిపోర్ట్స్, ఇలా మనకి త్రీ టైప్స్ ఆఫ్ రిపోర్ట్స్ ఉంటాయి. ఓకే, తర్వాత వచ్చేసి మనకి ఇంకా new features, state order status screen. Order status screen అంటే మనకి పెండింగ్ అన్నీ ఉన్నాయి, ప్రాసెసింగ్లో ఎన్ని ఉన్నాయి, రెడీ టు డెలివరీకి ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ పెండింగ్లో అజీజ్ అనే ఒక కస్టమర్ పెండింగ్లోనే ఉన్నారు, ప్రాసెసింగ్లో ఏ కస్టమర్ ఉన్నారు, రెడీ టు డెలివరీకి కస్టమర్స్ ఎంతమంది ఉన్నారు అనేవి మనం యాడ్ చేసుకుంటాం. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం డాష్బోర్డ్లో ఇక్కడ చూసుకోవచ్చు. Okay, delivery ready to delivery ఎన్ని ఉన్నాయి, డెలివరీ ఎన్ని అయినాయి, టుడే సేల్స్ ఎన్ని ఉన్నాయి ఏంటనేది. ఓకే, ఇది ఒక బిల్లింగ్ యొక్క సాఫ్ట్వేర్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు అడగొచ్చు నాకు. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ ఓన్లీ మనకి వెబ్ మాత్రమే వస్తుంది. ఓకే, వెబ్ సాఫ్ట్వేర్ అనేది మనం మొబైల్లో యూస్ చేసుకోవచ్చు అండ్ సిస్టంలో యూస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి మెయిన్ మనకి ప్రింట్ ఇవ్వాలంటే ప్రింటర్ మనకి కంపల్సరీ కావాల్సింది. ఓకే, సో ఇంకోటి ఏంటంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ డేటా అనేది ఉంటుంది. మీరు లైఫ్ లాంగ్ అనేది మీరు యూస్ చేసుకోవచ్చు ఈ సాఫ్ట్వేర్. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే ఈజీ అండ్ ఫ్రెండ్లీగా యూస్ చేసుకోవచ్చు సాఫ్ట్వేర్. Okay, thank you.